Hi, welcome back to my channel. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఇది వీకెండ్ రోజు వీడియో షూట్ చేశాను. మాకు ఈరోజు సాటర్డే రోజు సేమ్ టైంకి టూ ఫంక్షన్స్ ఉన్నాయి. ఒకటి ఇంకా హౌస్ వార్మింగ్ ఫంక్షన్ ఉంది అండ్ Birthday party ఉంది. రెండు కూడా సేమ్ టైంలో ఉన్నాయి. ఇంకా వాటికి రెడీ అవుదామనేసి మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్కి సేమియా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఎప్పుడు నేను సేమియా ఉప్మాలో చాలా క్యారెట్స్ వేస్ట్ చేస్తాను. ఇంకా ఓపిక లేక ఇంకా నార్మల్గా ఇలా సేమియా ఉప్మా ప్రిపేర్ చేసేసాను. ఇంకా మేము వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేస్తున్నాము, నేను మా పిల్లలు. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోవాలి. ఇంక ఇక్కడ మేము రెడీ అయిపోయాము బ్రేక్ఫాస్ట్ చేశాక. ఇంకా నేను మా పాప రెడీ అయిపోయాము. నేను శారీ కట్టుకుందాం అనుకుంటే హౌస్ వార్మింగ్కి ఇంకా మళ్ళీ Birthday పార్టీకి వెళ్ళాలి కదా, శారీలో బాగుండదు ప్లే ఏరియాలో అనేసి ఇంకా డ్రెస్ వేసేసుకున్నాను. మా పాప డ్రెస్ కూడా చాలా క్యూట్గా ఉంది కదా. ఇంక ఇక్కడ హౌస్ వార్మింగ్ వచ్చాము ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. చాలా బాగా డెకరేషన్ చేశారు, అసలు నైస్, అసలు చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మనకి లైట్ గ్రీన్ అండ్ పింక్ కలర్లో చేశారు. ఇంకా ఇలాగ కాసేపు అక్కడ హౌస్ అంతా అలా చూసేసేసి ఇంకా మేము Birthday పార్టీకి వెళ్ళాము. ఇక్కడ చూసారా కొండపల్లి బొమ్మలు చాలా బాగున్నాయి. డెకరేషన్ కూడా బాగా చేశారు. ఇంక ఇక్కడ అలా ఒక half an hour forty minutes time spend చేసేసి మేమైతే ఇంకా Birthday పార్టీకి వెళ్ళిపోయాము. ఈవినింగ్ మళ్ళీ కాసేపు వచ్చి టైం స్పెండ్ చేసాము ఒక ఫార్టీ మినిట్స్ అలాగా. ఇక్కడ చ ఇది ఫ్రెండ్ వాళ్ళ పాప Birthday party tiny టైగర్లో సెలబ్రేట్ చేశారు. అసలు చాలా బాగుంది ప్లేస్ మాత్రము, కిడ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మొత్తం డెకరేషన్ ఎవ్రీథింగ్, ఫుడ్ మనం ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. డెకరేషను ప్లే ఏరియా అది మొత్తం వాళ్ళే చేస్తారు. మనకి ఒక ప్లేస్ ఒక రూమ్ ఇలా ఇచ్చేస్తారు. దాంట్లో డెకరేషన్ చేసేసి కిడ్స్కి కూడా చూసారా చక్కగా టేబుల్స్ చైర్స్ పెట్టేసి చేశారు. చాలా బాగుంది ప్లే ఏరియా. మీరు ఎవరైనా యూఎస్లో ఉండేవాళ్ళు ఇలా Birthday పార్టీస్ చేసుకోవాలనుకుంటే ఇలా ఇండోర్ Birthday పార్టీస్ చాలా బాగుంటాయి మనకి వింటర్లో, బయట చేసుకోలేం కదా. ఇంక ఇక్కడ పిల్లలైతే చాలాసేపు ఆడుకున్నారు ఈ బాల్స్ ఇవంతా గేమ్స్.
అలానే రా వీడియో పెట్టేద్దాము అనుకుంటే ఇంకా అక్కడ సాంగ్స్ ప్లే చేస్తున్నారు బ్యాక్గ్రౌండ్లో. ఇంకా బాగోదు కదా, కాపీరైట్ వస్తుందనేసి నేను ఇంకా వాయిస్ అంతా మ్యూట్ చేశాను. పిల్లలు మాత్రం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు అసలు. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. ఇంకా ఇక్కడ ఇలానే కిడ్స్ ఆల్మోస్ట్ మనకి two hours two and half hours time slots ఉంటాయి. అండ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కిడ్స్ ప్లే ఏరియాలో. మనకి ఇండోర్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ పాపదే బర్త్డే, సెకండ్ బర్త్డే సెలబ్రేట్ చేశారు. ఆల్మోస్ట్ కిచెన్ సెట్ ఇట్లా ఇది షాపు, మనకి వెజిటేబుల్స్ ఫ్రూట్స్ షాప్ లాగా పెట్టేశారు. ఇక్కడ మనం ఫ్రెష్ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని పక్కన బిల్లింగ్ కౌంటర్లో బిల్లింగ్ వేయించుకునేటట్టు అలా థీమ్ తోటి పెట్టారు. చాలా బాగుంది ఐడియా మాత్రం ఇక్కడ. ఇంకా అలానే ఒక వన్ అండ్ హాఫ్ అవరు అలా ఆడుకున్నాక ఇంకా పిల్లల కేక్ కటింగ్కి అలా పిలుస్తారు వాళ్ళే. ఇంక ఇక్కడ లోపల కొంచెం మేజ్ లాగా ఉంది, అక్కడ కూడా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. మేము ఫస్ట్ టైం వెళ్ళాము టైనీ టైగర్కి, కానీ చాలా బాగా నచ్చింది మాకు కూడా. ఇంక ఇది అయిపోయింది, వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయింది. ఇంకా అప్పుడే ఇంకా వాళ్ళు కేక్ కటింగ్కి పిలిచారు, రూమ్లోకి వెళ్ళాము. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు కదా.
Birthday to you. Happy birthday, dear Samu. Happy birthday to you.
ఇంకా ఇక్కడ కేక్ కట్ చేసిన తర్వాత ఇంకా అందరూ ఫుడ్ తింటున్నారు. ఇంకా కిడ్స్కి పిజ్జా ఆర్డర్ చేశారు. ఇంకా మాకు పెద్దవాళ్ళకి చిప్స్ అండ్ అవకాడో, కొంచెం salad type and mac and cheese, pizza and cake. Food కూడా బాగా ఎంజాయ్ చేసాము మేము. ఇంకా ఇక్కడ ఫుడ్ తినేసి లాస్ట్లో డిజర్ట్ కేక్ తినేస్తున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసేసాము. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్కి పింక్ది బ్లాంకెట్ మా పాప నేమ్ తోటి కస్టమైజ్ చేపించారు. చాలా బాగుంది, నైస్ ఐడియా.
చెప్పు
Thanks, Daddy.
మళ్ళీ.
Thanks, Daddy.
Before day మేము నైట్ గ్రాసరీస్ కోసము కాస్కోకి వెళ్ళాము. ఇంకా అక్కడ నెక్స్ట్ డే సాటర్డే మాకు ఇంకా Birthday party and function ఉంది కదా, వెళ్ళలేమనేసి. మాకు ఇక్కడ ఫుడ్ కోర్టు చూసారా, బయట పెట్టారు. చాలా ప్లేసెస్లో వాళ్ళకి లోపలే ఉంటుంది, because చల్లగా ఉంటుంది వెదర్ అని. ఇక్కడ ఇవి క్రిస్మస్ టైంలోనే పెడతారు ఆ కుకీస్, చాలా బాగుంటాయి ఆ కుకీస్. ఇంకా ఈ ఫూస్బాల్ గేమ్ది ఆఫర్ పెట్టారు, హండ్రెడ్ డాలర్స్ తగ్గించారు.
ఇవి నింజా ఫుడ్. ఇది మైక్రోవేవ్ కంటే మనం కొంచెం ఈజీగా ఉంటుంది ఇది క్యారీ చేయడం కూడా కదా. ఇది చాలా బాగుంటుంది. అది కూడా డీల్లో పెట్టారు ఇక్కడ. ఇంకా ఇక్కడ కాస్కోలో మనకి డ్రెస్సెస్, బట్టలు కూడా ఉంటాయి. నేను ఇంకా ప్యాంట్లు చూస్తున్నాను. వింటర్కి నైట్ టైమ్స్ ఆ రోజు స్కూల్కి ఎలా పిల్లల్ని డ్రాప్ చేయడానికి, పికప్లకి బాగానే ఉంటాయనేసి. వింటర్ టైం కదా, ఆల్మోస్ట్ ఫుల్ లెంత్వే పెడతారు. ఒక ప్యాంట్ తీసుకున్నాను. ఇక్కడ ఇప్పుడు క్రిస్మస్ బ్రేక్లో ఎన్ని పైస్ పెట్టారో, యాపిల్ పై ఇట్లా అన్నీ చూసారా, చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, బాగుంటాయి ఇక్కడ క్రిస్మస్ టైంలో. ఇవి కుకీస్ కూడా చాలా ఫ్లేవర్స్ పెట్టారు, కానీ ఏమో నాకు కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. Twenty five dollars or twenty six dollars ఉన్నాయి. ఇంకా నేను ఇంకా ఇక్కడ పన్నీర్ తీసుకుంటున్నాను. మేము ఇంకా ఆల్మోస్ట్ పన్నీర్ కాస్కోలోనే తీసుకుంటాము ఇండియన్ స్టోర్ల కంటే. ఇంక ఇది నా ఫేవరెట్ సెక్షను ఫ్రూట్స్. మేము ఆల్మోస్ట్ వెళ్ళిన ప్రతిసారి చాలా వరకు ఫ్రూట్స్ ఎక్కువ తీసుకొచ్చుకుంటాము. ఇవి అవకాడోస్, నేను చూసేవి అక్కడ ఆర్గానిక్, పక్కనవి నాన్ ఆర్గానిక్. ఆర్గానిక్ వాటికి నాన్ ఆర్గానిక్ వాటికి త్రీ డాలర్స్ డిఫరెన్స్ ఉంటుంది ఈజీగా. కానీ ఆర్గానిక్వి మంచివి కదా మనకి. ఇంక ఇక్కడ మేము మిల్క్ కోసం కూడా వెళ్ళాలి. ఇంక ఇక్కడ మష్రూమ్స్, జింజర్ అవన్నీ తీసుకుందాం అనేసి ఇటు సైడ్కి వచ్చేసాము. కాస్కోలో జింజర్ చాలా బాగుంటుంది ఘాటుగా. ఇంకా నేను మష్రూమ్స్ కూడా తీసేసుకున్నాను. మీరు ఎప్పుడైనా బ్రౌన్ మష్రూమ్స్ ట్రై చేశారా? ట్రై చేసి ఎలా ఉన్నాయో, ట్రై చేస్తుంటే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి నాకు. ఇంకా క్యారెట్స్ తీసుకున్నాము. నేనైతే ఆల్మోస్ట్ చాలా వరకు ప్రతి బ్రేక్ఫాస్ట్లో కానీ బాక్సులకి కానీ కిడ్స్కి నైంటీ పర్సెంట్ నేను ఎక్కువ క్యారెట్స్ యూస్ చేస్తాను. ఇంకా నేను బేబీ స్పినాచ్ తీసేసుకున్నాను. ఇంక ఇక్కడ బ్లూబెర్రీస్ పెట్టారు. ఇంకా బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్ కూడా పెట్టారు. స్ట్రాబెర్రీస్ అయితే టూ మచ్ ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకు. ఇంకా నేను ఇక్కడ చపాతీస్ తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా హాలిడే సీజన్ కదా, ఎప్పుడైనా బయటకి వెళ్ళినా రెడీమేడ్గా ఉంటాయి ఇంట్లో, లేటుగా వచ్చినా కూడా మనము ఈజీగా కుక్ చేసుకోవచ్చు అనేసి. ఇంకా ఇక్కడ ఫ్రోజన్ అసలు ఫ్రీజ్ అయిపోతుంటాం మనము, అంత కోల్డ్ ఉంటుంది ఇందులో. ఇంకా మిల్క్ కోసము ఇక్కడికి వచ్చేసాము లోపలికి. అక్కడ ఇందాక బటర్ చూపించాం కదా, మేము అదే తీసుకుంటాము. ఇంకా మిల్క్, ఎగ్స్ అవి ఈ సెక్షన్లో ఉంటాయి. ఇంక ఇవన్నీ షాపింగ్ చేసేసుకొని వెళ్ళిపోయాము. ఇక్కడ మనకి చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మిల్క్ ఉంటాయి. Oat meal and almond milk and coconut water అంతా ఇలా సెక్షన్లో పెట్టుంటారు. క్రిస్మస్ కదా, క్రిస్మస్ థీమ్ తోటి ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. నేను ఇక్కడ ష్రింప్ కోసం వచ్చాను, ష్రింప్ తీసుకుందాము అని అనేసి. ఇంకా నేను అవి వెతుకుతున్నాను. Cooked shrimps and tail off ఉంటుంది కదా, అవి తీసుకుందామని. అవి కనిపించలేదు, వాటి కోసం చాలాసేపు వెతికాను నేను. ఇవి పీల్ చేయనివి అయితే కష్టం మనకి. ఇవి హాఫ్ కుక్ చేసి ఉంటారు, చాలా బాగుంటాయి కాస్కోలో. మేము ఎప్పుడైనా అవి కావ తినాలనుకున్నప్పుడు కాస్కోలోనే తెచ్చేసుకుంటాము. చూసారా, ఇక్కడ ఫ్రోజన్ సెక్షన్లో మనకి సమోసాలు, ఇండియన్ సమోసాలు ఉన్నాయి.
ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవి బొరుగు ముద్దలు. అవి మిక్స్డ్ క్రీమ్ తోటి చేస్తారు, చాలా బాగుంటాయి అవి కూడా. ఇంకా తర్వాత ఇవి డార్క్ చాక్లెట్స్, చాలా బాగుంటాయి ఫ్లేవర్స్, బ్లూబెర్రీస్ అండ్ పొమోగ్రనేట్వి. మేము లాస్ట్ టైం పొమోగ్రనేట్వి తీసుకున్నాము. ఇంకా మేము ఇక్కడ అంతా బిల్లింగ్ వేయించేసేసుకొని ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ are eight అయిపోయింది. మా పాపను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి వచ్చాము, ఆమె ఆడుకుంటుంటాను అనేసి మాతో పాటు రానని చెప్పింది షాపింగ్కి. ఇంకా అందుకోసం మేమే వచ్చేసాము. కాస్కోకి వచ్చామంటే అసలు గ్రాసరీ బిల్లు పేలిపోతుంది. మాకు ఆల్మోస్ట్ టూ వీక్స్కి త్రీ హండ్రెడ్ డాలర్స్ అలా పడుతుంది. ఇంక మంత్లీ చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది. మేము వచ్చిన స్టార్టింగ్లో హండ్రెడ్ డాలర్స్ అలా అయ్యేది కాస్కో బిల్లు. మీకు కూడా ఇంతేనా?
ఇంకా పన్నీర్ తీసుకున్నాము. పన్నీర్ మనకి కాస్కోలో కొంచెం తక్కువ ప్రైస్ ఉంటుంది బయట ఇండియన్ స్టోర్స్లో కంటే. ఇంకా ఆర్గానిక్ ఎగ్స్, ఎగ్స్ కొంచెం ప్రైజే ఉంటాయి నార్మల్ ఎగ్స్ కంటే, కానీ మనం ఆర్గానిక్ మంచివి కదా. ఇవి క్రిస్మస్ టైంలో ఇవి కుకీస్ పెడతారు, ఇలాంటివి చాలా బాగుంటాయి, చాలా వెరైటీ ఫ్లేవర్స్ ఉంటాయి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా క్రిస్మస్ టైంలో this is the best gift. And ఇంకా బ్రెడ్ తీసుకున్నాము, ఇంకా ఫ్రూట్స్, బనానాస్ అండ్ ఇంకా సీరియల్స్. హాలిడేస్ కదా, కొంచెం లేట్గా లేచినా మనము సీరియల్స్ పెట్టేసేస్తే తింటారు పిల్లలు. ఇంకా ఇక్కడ క్యాంటలూప్ తీసుకున్నాము. ఫ్రూట్స్ ఆల్మోస్ట్ కాస్కోలోనే తీసుకుంటాము ఎక్కువ ఫ్రూట్స్, పైనాపిల్ కానీ ఆరెంజ్, యాపిల్. మాకు ఇంకా ఇంట్లో ఉన్నాయి ఆరెంజ్, పియర్స్, గ్రేప్స్ అన్నీ అని. ఇంకా అందుకని క్యాంటలూపు, కొన్ని బ్లూబెర్రీస్, బనానాస్ అవి తీసుకున్నాను. ఇంకా స్పినాచ్, స్పినాచ్ ఆర్గానిక్ది బాగుంటుంది కాస్కోలో, అందుకని అది తీసుకున్నాను. ఇంకా మష్రూమ్స్, మష్రూమ్ కూడా కొంచెం బాగానే ఉంటాయి కాస్కోలో. ఇంకా వెళ్తాం కదా అన్నీ తెచ్చేసేసుకుంటాము. ఇంకా కిడ్స్కి ప్రోటీన్ బారు, ఇంకా ఈవినింగ్ ఎప్పుడైనా క్లాసెస్ ఉన్నా కొంచెం ఈజీ కదా క్యారీ చేయడము, ఇంకా అందుకని అనేసి ఇవి తీసుకున్నాను. ఇంకా చియా సీడ్స్, ఓట్స్ పుడ్డింగ్లోకి లేకపోతే ఓన్లీ చియా సీడ్స్ తోటి తినడానికి మన చియా సీడ్ పుడ్డింగ్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే నా వీడియోస్లో షార్ట్స్ పెట్టున్నాను, ట్రై చేయండి. అండ్ జింజరు, యుఎస్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ కాస్కోలో తప్పనిసరిగా ట్రై చేయండి జింజరు. మనకి ఇది కొంచెము ఘాటుగా ఇండియన్ ఫ్లేవర్ లాగా నాటు జింజర్ ఉంటుంది కదా ఇండియన్లో, ఇండియాలో అలా ఉంటుంది మనకి, చాలా ఘాటుగా ఉంటుంది. మేము రోజు టీలో ఆల్మోస్ట్ జింజర్ వేసుకొని టీ పెట్టుకుంటాము, ఇంకా అందుకోసమే నేను ఎక్కువ తీసుకొచ్చాను. ఇంకా blueberries box almost seven dollars eight dollars అలా ఉంది ఆర్గానిక్వి. ఇంకా అవకాడోస్, ఇవి కూడా మేము ఇంకా ఆర్గానిక్వే తెచ్చుకున్నాము. ఆర్గానిక్ వాటికి నార్మల్ వాటికి almost two to three dollars difference ఉంది.
ఇంకా ఇవి టార్టిలాస్, చపాతీల టైపు. మనము ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు లేకపోతే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఎమర్జెన్సీగా మనం చేసి పెట్టడానికి చాలా బాగుంటాయి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి ఇవి టార్టిలాస్. ఇంకా మ్యాండేటరీగా తెచ్చుకునేది ఏంటంటే కాస్కోలో మనం ఇవి క్యారెట్లు తెచ్చుకుంటాము, అవి చాలా బాగుంటాయి.
అసలు కాస్కోకి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. కాస్కోకి వెళ్ళామంటే ప్రైస్ అసలు ఆటోమేటిక్గా త్రీ హండ్రెడ్ డాలర్స్కి తక్కువే అవ్వదండి.
బ్లూ కలర్ తీసుకున్నాను నేను ఈ కుక్వేర్ సెట్. ఐరన్ కడాయి ఇది చాలా రోజుల నుంచి తీసుకోవాలి అని అనుకుంటున్నాను, బట్ ఇప్పటికే కుదిరింది. ఆఫ్ ఏం లేదు, బట్ కాస్కోలో నీకు టూ వస్తాయి, ఒకటి సింగిల్ ఒకటి డబుల్. లిడ్ కానీ వెయిట్ చాలా వెయిట్ ఉన్నాయి. అన్బాక్సింగ్ చేయడం కష్టం, చాలా పెట్టేశారు. ఇక్కడ one more lid. Oh my god, open చేసి చూపిస్తాను. మనం వీటిలో ఓవెన్లో కూడా పెట్టేసుకోవచ్చు, బిర్యానీ ఏమైనా చేసుకోవడానికి కూడా చాలా బాగుంది కదా, అందుకోసం ఇంకా కాస్కోలో ఇవి తీసుకున్నాను. క్వాలిటీ కూడా కాస్కోలో ఆల్మోస్ట్ చాలా బాగుంటాయి, క్వాలిటీ బాగాలేకపోతే కాస్కో వాళ్ళు పెట్టరు. సో ఐరన్ కడాయి బాగుంది. అందులో నార్మల్గా బయట కొనాలన్నా అమెజాన్లో కానీ వేరే ప్లేసెస్లో కానీ సింగిల్దే సిక్స్టీ సెవెంటీ డాలర్స్ ఉంది. మనకి కోల్స్లో టూ ఇచ్చారు, one big one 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 small one. Cream colour ఉంది ఒకటి, ఇంకా క్రీమ్ కలర్ మరీ బాగాలేదులే, ఈ లైట్ బ్లూ షేడ్ బాగుంది కదా అందుకోసం తీసుకున్నాను. ఇంకా చూసారు కదా చాలా బాగున్నాయి సైజు కూడా. ఇవి ఆల్మోస్ట్ ఇక్కడ కింద టూ ఇచ్చారు ఇన్స్ట్రక్షన్స్ కూడా. ఓకే, సైజ్ మెన్షన్ చేయలేదు, బాక్స్ పైన ఉందేమో చూద్దాం size. Yeah, three point seven litre, three point seven litre. ఇది వచ్చేసేసి త్రీ పాయింట్ సెవెన్ లీటరు, ఇది వచ్చేసేసి ఫైవ్ పాయింట్ సిక్స్ లీటరు. బాగా యూజ్ అవుతుంది, మనం బిర్యానీస్ కూడా చేసుకోవచ్చు ఇందులో, బిర్యానీ కూడా బాగుంటుంది, ఎక్కువ అడుగు అంటుకోదు కదా. మనకి ఇప్పుడు ఐరన్వి చాలా మంచివి కదా, నాన్ స్టిక్ అంటే కూడా, అందుకోసం తీసుకున్నాను నేను. ఇది చాలా బాగున్నాయి.
వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel. Thank.